Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు ఇరవై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. కర్నూలు వ్యవసాయ మార్కెట్కి ఈరోజు కందులు మూడు వేల ఆరు వందల ఇరవై ఒక్క క్వింటాలు రావటం జరిగింది. Three thousand six hundred twenty one quintals. కనిష్ట ధర వచ్చేసి మూడు వేల రూపాయలుగా కొనుగోలు చేశారు ఒక కింటా వంద కేజీలు. అలాగే గరి మధ్యస్థ ధర ఏడు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు, seven thousand four hundred ninety seven రూపీస్కి అయితే మధ్యస్థ ధర అయితే కొనుగోలు చేశారు. గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, seven thousand eight hundred sixty nine rupees ఒక వంద కేజీలు. ఒక కింటా అంటే వంద కేజీలు. వంద కేజీలు కందులు ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో టాప్.